రిషి, అన్నయ్యనేమో తిట్టినవాటేంది? మంచిగా కూర్చో. మరి తిట్టినవంటాను అన్నయ్య. అన్నయ్య తిట్టినవంటాను. అయితే నీకు దెబ్బలు ఇంకోసారి అన్నయ్యనేమన్నా అన్నావంటే.
హాయ్ తల్లి.
స్కూల్లో అన్నయ్య దగ్గర. తల్లి, తల్లి, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Hi friends.
నవ్వు ఒకసారి. అద్యా. ఊ. అన్నమే డాన్స్ చేయి తల్లి, డాన్స్ చేయరా, డాన్స్ చేయి. అత్త ఏం చేస్తుంది? అత్త ఏం చేస్తుంది నీకు తెలుస్తుందా? డాన్స్ చేద్దాం, డాన్స్ చేద్దాం. ఆకేసి, అన్నమేసి, పప్పు వేసి, చారు పోసి. ఏమైంది గాజు? ఏమైంది చెప్పు. ఈ గాజు ఏం చేసినావు? అమ్మో, అమ్మో, అమ్మో.
గోల్డ్ ఉన్నాయి మన దగ్గర. గోల్డ్ ఉన్నాయి దాని దగ్గర.
క్యారెట్ హల్వా తినవా డాడీ? క్యారెట్ హల్వా తినవా? మరి గిట్ల ఎందుకే చల్లు, గిట్ల ఎందుకే చల్లు?
తిన్నా అయిపోయింది.
ఏమోనా ఎలా? ఇప్పుడు నాకు ఫస్ట్ ఎవరు ముద్దు పెడతారు?
నేను. నేను.
అమ్మ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా?
అమ్మా.
డాడీ ఇష్టమా? డాడీ ఇష్టమా?
డాడీ
మరి నీకెవరంటే ఇష్టం? డాడీ అంటే ఇష్టం. పాట పాడరా, పాట పాడవా? పాడు, అబ్బో పాడు గజాలా పాడు. స్టాండప్. రేపు నుంచి స్కూల్కి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళొచ్చినావా? ఓ ఏంది అట్లా కొడతాండ్రు?
కంకితోలు పెట్టలేదా?
ఎవరు
అక్కడ మనం వినాకులు పెట్టినాం కదా పెట్టేటప్పుడు.
ఎవరు వాళ్ళు? ఎవరు డాడీ పెట్టిన వాళ్ళు చెప్పవా? ఎవరు డాడీ కంకి ఎవరు పెట్టిండ్రు అక్కడ? తల్లి తల్లి తల్లి, అజమ్మ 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 అజమ్మ. ఇంక మొత్తం నువ్వే తిన్నావా రా? తిను తిను, మంచిగా తిను.
వదిలే వదిలే నడుస్తుంది.
గింజలు గిట్టున్నాయి గింజలు ఎగ్గో.
తిను.
నువ్వు వదిలేసేయి.
అందుకే ఆట దగ్గరకు వచ్చిన మొన్న గడ్డ కంకిందని.
మాకు మొట్లు ఏమద్దావా లాతది అంటే ఇచ్చింది.
ఎట్లా తింటుందో చూడు, కోతి తిన్నట్టు.
కొంచెం కొంచెం ఇయ్యవా? కొంచెం కొంచెం ఇయ్యి, కొంచెం.
అబ్బరా.
అబ్బా.
అమ్మకు తినబెట్టు, అమ్మకు తినబెట్టు, తినబెట్టు డాడీ, తినబెట్టు.
పెట్టవా?
రిషి. అమ్మ తినబెట్టు.
పెట్టవా?
ఓ.
అన్నయ్య తిన్నాడా మరి? తిన్నాడు బిడ్డ.
లేదు.
ఏమో.
లేదు లేదు, అయిపోయింది, పోయింది పోయింది పోయింది. అయ్యా, నాది నాది నాది. ఓ, వినాయకుని చూసేద్దాం.
ఎక్కడ నిలబెట్టిండ్రు మన వాడకు?
శంకరన్నల ఇంటికాడ.
అవునా?
అత్తవా మరి? అద్దు, చీకటైంది.
అద్దు అద్దు, పోయి మీరు పోయి, నేను ఎత్తుకుంటా పోయి. మీరు పోయి రాపోయి.
ఆగు, ఆగు, వదిలే వదిలే వదిలే.
కింద పడదా బిడ్డ? అబ్బో. కంకి పట్టుకునేట్టు పోతా. అగో, అత్తకాడికి పో, ఈ అత్తకాడికి పో.
The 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 the.
ఈ అత్తకాడికి పో.
ఓ ఇట్రా.
అత్తకాడికి, అత్తకాడికి, గిటు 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 పో, అత్తకాడికి పో.
ఆద్యా.
ఆద్యా పోరా, ఆద్యా, ఆద్యా. ఓ ఆద్యా, ఇంట్లో పోతుందావా? అత్తకాడికి పో, అత్తకాడికి పో, అత్తకాడికి పో, కొంచెం అత్తకాడికి పో, అత్తకాడికి పో, అత్తకాడికి పో. అడుగు.
The the the.
లేదు.
తల్లి, ఈ చెడ్డీలేంది, నువ్వేంది, అల్లరేంది?